ఉమ్మడి ప్రకాశం జిల్లా కందుకూరుపై ప్రత్యేక దృష్టి పెట్టిన జగన్మోహన్ రెడ్డి రెండు వేల ఇరవై ఇరవై నాలుగు ఎలక్షన్లో ఎలాగైనా బీసీ అభ్యర్థి లక్ష్యంగా అడుగులు వేసిన ముఖ్యమంత్రి వర్యులు జగన్మోహన్ రెడ్డి బీసీలకు కందుకూరు సీటును కేటాయించారు. అందులో భాగంగా మొదటగా అనిల్ కుమార్ యాదవ్, రూప్ కుమార్ యాదవ్ తెర మీదకి వచ్చి కూడా వెనుకంజ వేశారు. అలాగే రెండవసారి బొట్ల రామారావును ప్రకటించారు. ఆయనకు ఎవరు సపోర్ట్ చేయక వెనుదిరిగారు. తర్వాత బుర్రా మధుసూదన్ రావును తెర మీదకు తెచ్చారు. తర్వాత విద్యాసంస్థలైనటువంటి పెంచలయ్య కుమార్తె అరవింద్ యాదవ్ను తెర మీదకు తెచ్చారు. ఆమె కూడా ముందుకు రాలేదు. మరలా ఎనిమిదవ విడతలో ప్రకటించిన పేరు బుర్రా మధుసూదన్ రావు అని ప్రకటించారు. బుర్రా మధుసూదన్ రావు కందుకూరు వచ్చి అంకమ్మ దేవాలయం పూజలు నిర్వహించి అనంతరం ఎమ్మెల్యే మహీధర్ రెడ్డి ఆఫీస్కు వచ్చారు. వచ్చి ఎమ్మెల్యేని కలిసి సపోర్ట్ చేయమని, నియోజకవర్గంతో కలిసి పనిచేద్దామని కోరగా ఎమ్మెల్యే తన వర్గీయులతో మాట్లాడి చెప్పగలనని తెలిపారు.
ప్రజలందరికీ మంచి చేద్దామని కందుకూరు రావడం జరిగింది. రాబోయే రోజుల్లో ముఖ్యమంత్రి గారి ఆదేశాలతో, వారి ఆశీస్సులతో కందుకూరు అన్ని కందుకూరు అన్ని విధాలా అభివృద్ధి చేసేదానికి ముందు మీ అందరి మీ ద్వారా ప్రజలు తెలియపరుస్తున్నాను.
మధుసూదన్ గారి నాయకత్వం.